Akasa Ganga రచన JonnalagaddaLalithaDevi గారు. చదువుతున్నది దేవి. ఇదే ఆఖరి ఎపిసోడ్ అండి, తొమ్మిదో ఎపిసోడ్. ఏదైతే అదే అయింది. తన సావిత్రిని తను తన ఇంటికి తీసుకెళ్ళిపోతే మంచిది. అతగాడు ఆ పిల్లలు ఏ గంగలోనా కలవనీయండి, తనకెందుకు? ఇంటికి పెద్ద కూతురు కనుక తన కూతురే ఇంటడి చాకరీ చేస్తూ ఉండుంటుంది. ఛీ, ఆ దిక్కుమాలిన వారికి చాకరీ చేయాల్సిన కర్మ. తన కూతురికి ఏం పట్టింది? నందనరావు ఇచ్చిన డబ్బుంది, ఇల్లు కూడా ఉంది. అతనికి తన ఆవాహన విసర్జన అనవసరం. పని మీద వచ్చి ఒక్కరోజు ఉండడం తప్ప అతను రాను రాడు, ఉండను ఉండడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏనాడు తన ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు, తనతో దాంపత్యము చేయలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు భర్త చాటున బ్రహ్మచారిణిగానే బ్రతుకు గడిపింది. అనుభవించాల్సిన వయసులోనే తనకి అన్ని వాంఛలు అణుచుకోవాల్సిన పరిస్థితి కల్పించాడు నందన్రావు. తన బిడ్డ ఉందని అతనికి తెలుసు. ఇప్పుడు సావిత్రిని తీసుకొస్తే అతనికేంటి ఆక్షేపణ ఉండదు. అయినా తను ఇంకా ఎవరి కోసం భయపడాలి? భయమా? భయం అనేది తన జాతకంలోనే లేదు. తనకి వయసు మళ్ళుతోంది. తనని వృద్ధాప్యంలో కనిపెట్టుకుని ఉండడానికి ఒక తోడు అవసరం. కనుక సావిత్రిని విధిగా తెచ్చుకోవాలి. ఈ నిర్ణయానికి వచ్చాక ఒక పథకం నిర్మించుకుని పడుకుంది ఆ రోజు. పద్మిని శ్రీనివాసరావు పెళ్లి క్లుప్తంగా గుళ్ళో జరిగిపోయింది. పెళ్లి కూతురుగా కళ్ళెదుట నిలిచిన పద్మినిని చూసి ప్రియంవద గుర్తుకు రాగా బావురుమని ఏడ్చాడు ప్రభాకర్రావు. మీ అమ్మే ఉంటే ఎంత పొంగిపోయేదమ్మా అనుకుంటూ బాధగా కళ్ళొత్తుకున్నాడు. అందరి గుండెల్లో చిరంజీవిగా ఉన్న ప్రియంవద ఒక్క క్షణం తిరిగినట్లయింది. ఆ దుఃఖం వారికి జీవితాంతం వెన్నంటి వచ్చే కారచిచ్చే. దాన్ని ఆర్పగల శక్తి ఏ భగవంతుడికి లేదు. కాలం గడుస్తూ ఏదో కాస్త ఉపశమనం కలిగించవలసిందే తప్ప ఆ లోటు, ఆ దుఃఖం ఎలా తీరుతుంది? పద్మినిని అత్తారింటికి పంపించారు. ఆ రోజు శుక్రవారం ఉదయమే లేచి మామూలుగా పూజ అనుష్ఠానాలు కానిచ్చుకొని వరండాలో పేపర్ చూస్తున్నాడు ప్రభాకర్రావు. వేసవి ప్రారంభం కాబోతోంది. దానికి సూచనగా ఎండలు కాస్త అధికమవుతుండడంతో పిల్లలందరికీ ఒంటిపూటే సెలవు స్కూల్కు.
పద్మిని తర్వాత పిల్ల విమల ఆ ఏడే ఇంటర్లో చేరింది. ఆమెకి ఒంటిపూట కనుక అంతా వెళ్ళిపోయారు. సావిత్రి లోపల పూజ చేస్తోంది. గుమ్మంలో కారు ఆగడం చూసి పేపర్లోంచి తలెత్తాడు ప్రభాకర్రావు. పావని కారు దిగుతుంటే అలాగే చూడసాగాడు. పావని వస్తూనే సావిత్రి ఏది అని అడిగింది తనే కుర్చీలో కూర్చుంటూ. లోపల దేవుడికి దీపారాధన చేస్తున్నట్టుంది నిర్లిప్తంగా జవాబిచ్చాడు. అయితే నీ పూజలు నీ చాదస్తాలు దానికి అలవాటు చేసావన్నమాట. ఇలాంటివి ఎవరూ ఎవరికి అలవాటు చేయరు. దేవుడికి పెట్టమని ఎవ్వరూ ఎవరికి చెప్పక్కర్లేదు. వాళ్ళకి ఇష్టమైతే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. దానికి నిర్బంధం ఏముంది? నిర్బంధించి ఎవ్వరూ ఏమీ చేయించలేరు. కానీ వాతావరణం ఉంటుంది చూసావు, అలాంటిదే అయితే ముసలమ్మ భావాలు, పాత ఆచారాలు, అర్థం లేని అలవాట్లు వస్తూ ఉంటాయి తీవ్రంగా అన్నది పావని. పోనీలే పావని, నా జీవితం అలాంటిది. నా బ్రతుకి ఇలాగే వెళ్ళిపోని. నేను సనాతనుండి బూజు పట్టిన పాత వాసనలను, పాత అలవాట్లను పట్టుకొని వేలాడుతుండే ఛాందసుణ్ణి. ఈనాడు విమర్శించినంత మాత్రాన పాత అలవాట్లు ఒక్కసారే మారిపోవు కదా మెల్లగా జవాబిచ్చాడు. పావని కంఠం విని చేస్తున్న పూజ ఆపి యువతలకొచ్చింది సావిత్రి. సరే, నీగోల నాకెందుకు గాని సావిత్రిని తీసుకెళ్లాలని వచ్చాను. మంచిది, దానికి ఇష్టమైతే నాకేమీ అభ్యంతరం లేదు. ఏం సావిత్రి, నాతో బయలుదేరు. నేను రాను. అదేమన్నమాట? అక్కడ అక్కడ మంచి సంబంధంతో, మంచి కట్నంతో పెద్ద సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. అక్కర్లేదు, నీ పెళ్ళికి నీకు ఒక నమస్కారం. నేను మా నాన్నని కనిపెట్టుకొని ఇక్కడే ఉంటాను స్థిరంగా జవాబిచ్చింది సావిత్రి. ఎందుకమ్మా సావిత్రి, దానికోసం నీ ఉజ్వలమైన భవిష్యత్తు వదులుకుంటావు? మీ అమ్మ లక్షాధికారిని, ఆవిడ నీడలో నీ బ్రతుకు సుఖంగా వెళ్ళమారిపోతుంది. నాన్నని అంటిపెట్టుకుని ఉంటే నీకు దిక్కేది? పేదరికమే అన్నాడు ప్రభాకర్రావు నచ్చ చెప్తున్న ధోరణితో. పర్వాలేదు నాన్న, ఇప్పటికీ పుట్టిన దగ్గర నుంచి ఈనాటి వరకు ఏం తిన్నానో అదే తింటాను. నాకు లక్షలు అక్కర్లేదు, గొప్ప వరుళ్ళు అక్కర్లేదు. నాకు అసలు ఈ ప్రాపంచిక విషయాలంటేనే చాలా విరక్తిగా ఉంది. కేవలం అంతా వెళ్ళిపోయాక నువ్వు ఏకాకి అయిపోతావన్న దిగులుతో ఇక్కడ ఉండడం తప్పితే నాకేదైనా తిరుపతి, శ్రీశైలం లేదా బదరీ కేదార్నాథ్ వంటి పుణ్యక్షేత్రాలు పోయి అక్కడ దైవాన్ని దర్శించుకుంటూ దీక్ష వహించి మహాయోగిని అయిపోవాలని ఉంది. చివరికి నేను అలాగే అవుతాను. అంతేగాని ఈ పెళ్ళిళ్ళు జంజాటాలు అక్కర్లేదు నాకు.
కూతురు చెప్తున్న మాటలు వింటూ అదిరిపోయింది పావని. నీకు పిచ్చి బాగా తలకెక్కింది. ఉపదేశం బాగానే పొందావన్నమాట. సిగ్గులేదు. ఇంకా ఇరవై ఏళ్ళైనా రాలేదు, అప్పుడే ముదినాపసాని కబుర్లా తీక్షణంగా అడిగింది పావని. వయసు ఎందుకమ్మా? దిక్కుమాలిన వయసు. వయసుతో ఏం పని ఉంది కనుక? కావలసింది మనసుకు పరిణితి. అది లభించినప్పుడు వయసుతో నిమిత్తమే లేదు. కూతురు నోటి వెంట వచ్చిన ప్రతి మాట అవాక్కై వింటున్నాడు ప్రభాకర్ రావు. నివురుగప్పిన నిప్పులాంటి సావిత్రి అంతరంగాన్ని, ఆమె మనసులో ప్రకాశించే జ్ఞాన జ్యోతిని క్షుణ్ణంగా గ్రహించినట్టే కనిపించసాగింది. రోగిని, వృద్ధుణ్ణి, విగత కాయాన్ని చూసిన సిద్ధార్థునికి ప్రాపంచిక విషయాలపై జగుప్స కలిగి సత్యాన్వేషణకి గయకి వెళ్ళాడు. తపస్సు చేసి జ్ఞానం సంపాదించి గౌతమ బుద్ధుడు అయ్యాడు. అలాగే జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టమైన వివాహ విషయంలో అంతవరకు చీకు చింత లేకుండా గడిపిన సావిత్రి తిన్న ఎదురు దెబ్బలకి లోకాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. ప్రియంవద మరణంతో పూర్తిగా జీవితం అంటే ఏమిటో అర్థమై చివరికి అంత మాయ తప్ప ఏమీ లేదన్న నిర్ణయానికి వచ్చి కామ, క్రోధ, లోభ, మద మాత్సర్యాలతో నిండిపోయిన ఈ మనిషి మనుగడలో ఎప్పటికప్పుడు ఏవేవో అపశృతులు పలకక తప్పదన్న నమ్మకంతో తన జీవితాన్ని తపస్సమాధిలో గడపాలన్న నిశ్చయానికి వచ్చి భర్త బిడ్డలపై కురిపించవలసిన అపార ప్రేమ వాహినిని నిశ్చలంగా భగవంతుని కేసి తిప్పుకుందన్న సత్యాన్ని పావని ఏ నాటికి అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకున్న ప్రభాకర్ కూతురిపై జాలి, సానుభూతి చూపిస్తూ జీవితాంతం ఆమెని కనిపెట్టుకుని ఉండడం తప్ప వేరే ఏమీ చేయలేడు. పోనీ ఈ డబ్బన్నా తీసుకో అంటూ చెక్కు అందించబోయింది పావని. వద్దమ్మా, నీకంత మమకారం ఉంటే ఆ డబ్బుతో శ్రీశైలంలోనో లేక తిరుపతి కొండపైనో ఒక చిన్న కాటేజీ కట్టించి నీ పేరు మీద ఉంచు. నా అవసాన దశలో వచ్చి ఉండటానికి ప్రయత్నిస్తాను నిబ్బరంగా జవాబిచ్చింది. ఆ సమాధానానికి పన్నెంటి వయసులో సావిత్రి హృదయం ఎంత ఎత్తుకు ఎదిగిపోయింది గ్రహించి ఉబ్బికి రాబోయిన కన్నీటిని ఒత్తుకున్నాడు ప్రభాకర్ రావు. సావిత్రి కేసి ఒక్క క్షణం చూసి సావిత్రిక మారేదే లేదని గ్రహించిన పావని ఆ చెక్కు తీసి మళ్ళీ పర్సులో పెట్టుకొని లేచింది. సావిత్రి సగంలో ఆపిన పూజ పూర్తి చేయడానికి లోపలికి వెళ్ళిపోయింది. కారు ఎక్కుతూ అనుకుంది పావని. అందరూ చివరికి పరమభక్తులైపోయారు. తాగి తందనాలాడే ఆడపిల్లలంటే మోజుపడే నందన్రావే నిత్యం ఇప్పుడు ఏడుకొండల వాడిని అర్చిస్తూ ఉంటే విడ్డూరంగా చూసింది. ఆ మధ్య వచ్చినప్పుడు నీకు భక్తి కూడా అంటూ ఆక్షేపించింది. దానికి నవ్వుతూ, కామి గాని వాడు మోక్షకామి కాడని ఒకప్పుడు నేను పుండరీకుళ్లాగా తిరిగాను, ఏనాడు ఆయనలాగా భక్తిని అలవరుచుకున్నాను అంటూ బదులిచ్చాడు నందన్రావు. ప్రభాకర్ సరే సరే, సౌజన్య అలాగే ఇంట్లో మొదలుపెట్టిందని తన ఆనాడు ఎంత గొడవ చేసింది. వీళ్ళందరి భక్తి తనకి తలకాయ నొప్పి అనుకుంటే వీళ్ళందరినీ మించిపోయింది తన కూతురు. కన్నది తనైనా జన్మనిచ్చిన తండ్రి రక్తమేగా దానిలోనూ ప్రవహించింది. అందుకే అది అప్పుడే ఇలా తయారైపోయింది. చివరికి అది అన్నట్టు సన్యాసిని అయ్యేలాగా ఉంది దాని వాలకం చూస్తే. ఎటొచ్చి తనకే ఈ దేవుడు, పూజలు, భక్తి అంటే బొత్తిగా నమ్మకమే లేదు. తను చచ్చినా గుళ్ళు గోపురాలు పుణ్యక్షేత్రాలు అంటూ పట్టుకు తిరగదు. తను కట్టుకున్న మొగుడి కోసం, కన్న బిడ్డ కోసం తన అభిప్రాయాలు మార్చుకునే మనిషే కాదు. మార్చుకోలేదు, మార్చుకోబోదు కూడా. ఆనాడు లేనిది ఈనాడు కొత్తగా మొలుచుకు రావు. ప్రభాకర్రావు అన్నట్టు అతను తన పాత వాసనలు ఎలా వదులుకోలేడో తను కూడా అలా తన ఉద్దేశాలను కూడా మార్చుకోలేదు. సావిత్రి కోసం తన పుణ్యక్షేత్రాల్లో కాటేజీలు కట్టించడం అనేదే అసంభవం. చివరకు మా జీవితాలు ఇంతే అని అనుకుంటూ కారులో కూర్చుని తలుపేసుకుంది. కారు కదలబోతుంటే పక్క చిన్న సందుగుండా వచ్చి సావిత్రి ఏదో చెప్పబోయింది. సావిత్రి, ఇది నా అడ్రస్సు, నీకేమైనా తిక్క కుదిరితే రా అంటూ అందించింది ఒక కాగితం. అది మడిచి చేతిలో పెట్టుకుంది సావిత్రి. దుమ్ము లేపుకుంటూ పావని కారు గుంటూరు సాగిపోయింది. కానీ పావని ఒక్క విషయం గుర్తించలేదు. తండ్రి భక్తి తత్పరత సావిత్రికి ఎలా సంక్రమించిందో అలాగే తన నిర్ణయాలకే ప్రాధాన్యమిచ్చి ఎవరినైనా లక్ష్యపెట్టని ధోరణి మాత్రం తల్లైన తనదే వచ్చిందని, తామిద్దరి పోలికల కలయికే సావిత్రి అని, అందుకే ఆమె అంత తెగేసి చెప్తోందని, దాన్ని ఆమెంతట ఆమె మార్చుకోవాల్సిందే తప్ప తన వల్ల కాదు, ఆ సృష్టికర్త వల్లే అవదని. ఇంటికొచ్చిన దగ్గర నుంచి పావనికి కంటి మీద కొనుకు పట్టడం మానేసింది. సావిత్రి తన పెంకితనం మార్చుకుని అమ్మ అంటూ ఏదో ఒక క్షణాన తలుపు తడుతుందని, అలా తట్టాలని ఎదురు చూస్తోంది. నాలుగు రోజులకి సావిత్రి రాలేదు. కానీ సావిత్రి నుంచి ఉత్తరం వచ్చింది. అమ్మ, దయగల తల్లిని మించిన దైవం వేరే లేదు అంటూ పాట వినిపిస్తుంటే ఆ పాటని నిన్ను పోల్చుకుంటూ రాస్తున్నాను ఈ ఉత్తరం. మనిషికి స్వార్థం ఎంతో కొంత ఉండడం చాలా మంచిదే. అయితే వెర్రితలలు వేస్తేనే ప్రమాదం. సరిగ్గా ఇలాంటి కోవకే చెందింది నీ స్వార్థం. నువ్వు నాన్న ఎందుకు విడిపోయారా అని అనుకున్నాను ఒకసారి. కానీ కారణం ఆలోచిస్తే నీ పెచ్చు పెరిగిపోయిన స్వార్థపరత్వమే అందుకు కారణమని బాగా బోధపడింది. స్వార్థం పెద్దదవుతుంటే మనసు కుచించుకుపోతూ ఉంటుంది. ఔదార్యం పెరుగుతుంటే మనకి గగనమంత మనసు అవుతుంది. ఒక విధంగా చిన్నతనంలో అందరికంటే ఒక డిగ్రీ పెంకుతనం నీకు నా వయసుతో బాధ్యతలతో అది తగ్గిపోతూ ఉంటే ఈనాడు ఈ లేఖ రాయవలసిన అవసరం నాకుండేది కాదు. ఎన్ని అనర్థాలు జరిగేవే కాదు. మెరుపులా మెరిసి పిన్ని ప్రియంవద తప్పుకునేదే కాదు. నీ కూతురు ఏదో ప్యాలెస్లో ఉండాలని, నీ అల్లుడు లకారాలకి వారసుడు, ఏకైక పుత్రరత్నం, అందులో మన్మధుడు, గుణంలో శ్రీరామచంద్రుడు, ఆరోగ్యంలో ఆంజనేయుడు కావాలని నీ కోరిక. కోరిక నీ మటుకు బాగానే ఉండొచ్చు, కానీ అలాంటి మహానుభావుడు ఈ భూలోకంలోనే కాదు పద్నాలుగు లోకాల్లో ఎక్కడా దొరకడని నేను గ్యారంటీగా చెప్పగలను. నీ ఈ గుడ్డి వ్యామోహం తొలగించుకొని ఏదో లే అని మౌనం వహించి ఉంటే ఏదో నా మటుకు నేను నా రూపానికి, నా అందానికి, నా చదువుకు తగిన సంబంధం చేసుకునే పిల్లా పాపలతో కళకళలాడుతూనే ఉండేదాన్ని. కానీ ఆ పాటి పుణ్యం నీలోని స్వార్థపరత్వం చెయ్యనీయలేదు. అందుకే అందరి జీవితాలు అస్తవ్యస్తంగా తయారయ్యాయి. ఇకనైనా నీలోని ఈ దుష్ట స్వభావాన్ని తొలగించుకో. వృద్ధాప్యంలో భార్య వియోగంతో కుమిలిపోతున్న మా నాన్నను చూడు. తల్లిని పోగొట్టుకొని విలపించే ఆ పసిబిడ్డలను చూడు. వెన్నెల్లోని చల్లదనం, ప్రకృతిలోని పచ్చదనం, అమృత కలశం వంటి హృదయం, ఇవన్నీ మూర్తీభవించినదే స్త్రీ అయితే నీలో అవన్నీ ఉన్నాయో లేవో నీ మటుకు నువ్వే స్థిమితంగా ఆలోచించుకో. లేవని సమాధానం వస్తే నీ హృదయంలోని అడుగు పెట్టని పొరని నాగేటి సాగుతో పైకి తీ. అవి అన్నీ అందరికీ పంచి నీ శేష జీవితాన్ని పునీతం చేసుకో. నాన్న నువ్వు ఏకం కాగలిగితే నేను నా మనసు మార్చుకొని పెళ్లికి సంసిద్ధత చూపిస్తాను. సావిత్రి. ఆ ఉత్తరం పావనిలో గొప్ప సంచలనాన్ని కలిగించింది. మళ్ళీ చదివింది, మళ్ళీ చదివింది, మళ్ళీ మళ్ళీ చదివింది. ఒక్కొక్కసారి చదువుతుంటే ఒక్కొక్క కొరడా దెబ్బ తగులుతోందే తప్ప అలా పది పదిహేను దెబ్బలు తిన్నాక ఆ కాగితం అలాగే చేతిలో పట్టుకొని మంచం మీద వాలిపోయింది.
నువ్వు నాన్న ఏకం కాగలిగితే నేను నా మనసు మార్చుకుని పెళ్లికి సంసిద్ధత చూపిస్తాను అన్న సావిత్రి వాక్యం బుర్రని గిరగిరా తిప్పుతోంది. ఆ వయసులో తను ఎవరిని చూసుకొని ఇలా జీవిస్తోందో తనకే తెలియదు. ప్రభాకర్ రావుతో ఆనాడు తను అడ్జస్ట్ కాగలిగితే కథ ఇంత వికృతంగా తయారయ్యేదా? భర్త తాగుబోతో, జూదరో, ఇల్లు పట్టని వ్యభిచారో, నిత్యం చావగొట్టి చెవులు మూసే దౌర్భాగ్యుడు అయితే తను నిర్దాక్షిణ్యంగా వదిలేసిన సమంజసంగా ఉండేది. ఏవో కథల్లోనో సినిమాల్లోనే ఉండే వ్యక్తిని భర్తగా ఊహించుకుని తన కుటుంబానికి తగిన సంబంధం కుదిర్చితే ఏవేవో అతిగా ఊహించుకుంటూ అలా సాంసారిక జీవితంలో లభ్యపడలేదని భర్తని ఈసడించి రావడం నిజంగా తన అవివేకమే. సామాన్య సంసారాలు ఎప్పుడు బాధ్యతలతో తల్లి, తమ్ముళ్ళు, చెల్లెళ్లతో పైకి తేవాల్సిన పరిస్థితులలోనే నిబిడీకృతమై ఉంటాయి. కన్న తల్లి, తండ్రి, ఆ ఇంట్లో భర్త రక్తం పంచుకుపుట్టిన వారిని తను వచ్చి రాగానే గొంగళి పురుగుల్లాగా తీసిపారేయమంటేనో, అలా దులపరించుకుని రాలేదంటేనో అర్థముందా అని తన మనసే తనని ప్రశ్నిస్తోంది. ఒక గొంతుకతో కాదు, వంద గొంతుకలతో అడుగుతోంది. అతడితో అడ్జస్ట్ కాలేనని తను నందన్రావుతో మాత్రం సరిపెట్టుకోగలిగిందా? అది కూడా లేదే. అతన్ని బాధించింది. చివరికి అజ్ఞానాంధకారాలతో కన్న కూతురి మీద వెర్రి ప్రేమతో ఆ పిల్ల జీవితం భగ్నమే చేసింది. ఫలితంగా దేవతలాంటి ప్రియంవద పోయి ప్రభాకర్రావు జీవితం దుఃఖభంజనం అయిపోయింది. ఛీ, ఆడదై ఉండి తను ఇన్ని ఘోరాలు ఎలా చేయగలిగింది? అతి సర్వత్రా వర్జయేత్ అని అతి ప్రేమ కూడా తను పిల్లల మీద పెంచుకోకుండా ఉండవలసింది. సావిత్రికి ఉన్న లోక జ్ఞానంలో నూరో వంతు కూడా తనకి లేదు. జయంతుడు, వసంతుడు, కుబేరుడు అన్నీ మూసబోసుకొని ఎవ్వరికి ఏ పెళ్లి కొడుకు దొరకడు. సావిత్రి చెప్పిందే నిజం. రమ్య హార్మోనియంలో తేలియాడుతూ లక్షల మీద బ్రతుకుతూ ఉండేది. ఊహాలోకపు నందనవనం. అందులో ప్రేమే తప్ప మరేమీ ఉండదు. పెంకుటింట్లో, డాబా ఇంట్లో, అద్దె కొంపలు, చాలీ చాలని జీతాలు, సర్దుబాట్లు, దిద్దుబాట్లు, సంఘర్షణలు, ఇది నిత్య జీవితం. దానికి దీనికి పోలికలేని భిన్న ధృవాలు. ఈ చేదు నిజం గ్రహించడానికి తను ఎంతకాలం జాప్యం చేసింది? ఏకాకి జీవితంలో తను సాధించింది ఏముంది? ఇక ముందు ఏముంటుంది? తన బిడ్డ తన ఇంటికి రాదు. తను మమకారం ఇక్కడ చూపించి తనెందుకు అక్కడికి వెళ్ళకూడదు? అహంకారంతో అన్ని అనర్థాలు సృష్టించిన తన పుత్రికను రాగం, తన ఆభిజాత్యాన్ని ఎందుకు పగలగొట్టకూడదా? అహంతో ఇంతవరకు తను సాధించింది ఏమీ లేదు, ఇక ముందు కూడా సాధించబోయేది ఏమీ లేదు. ఇంకా ఎందుకు ఈ తపన, తనలాగా వేలాడటం? అంచేత తన ఒంటరి బ్రతుకుకొక ఆలంబన కావాలి. దానికి గర్వాన్ని, అతిశయాన్ని వదులుకుంటే కావాల్సినంతమంది ఉంటారు. నన్ను క్షమించండి, నేను ఇక్కడే ఉంటానంటే ప్రభాకర్ రావు ఏమంటాడు? ఏమన్నా అనని పడుతుంది. ఆ ఇల్లు మాత్రం వదలకుండా ఉంటే ఏదో నాటికి మనసు కరగకపోతుందా ప్రభాకరానికి? తను అతనితో పోట్లాడైనా ఆ ఇంట్లో ఉండాలి. తన బిడ్డ మీద వ్యామోహంతో పాటు ప్రభాకర్ రావు బిడ్డల్ని కూడా లాలించాలి. తన మనసులోనూ ప్రేమ, కరుణ అనే పదాలు ఉన్నాయని, తను కఠిన శిలలా కాదని నిరూపించుకోవాలి. చివరికి అదే తనకి సరైన మార్గం. ఆ రోజు రాత్రి అదృష్టవశాత్తు నందన్రావు వచ్చాడు. నందన్రావు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి? ఆశ్చర్యంగా అడిగాడు నందన్రావు. ఒకనాటి నా భర్త దగ్గరికి, నిర్భయంగానే జవాబిచ్చింది పావని. ఏం హఠాత్తుగా గాలి అలా మారిపోయింది అని అడిగాడు నవ్వుతూ. నేను చేసిన తప్పులు దిద్దుకోవాలి అంటే ఇంతకంటే మరొక మార్గం నాకు కనిపించడం లేదు. సంతోషం, ఆ పని నువ్వు ఇంత క్రితమే చేయాల్సింది. నందన్రావు మాటకి సంభ్రమంగా చూసింది పావని. అవును పావని, అతని భార్య పాపం ప్రియంవద చనిపోయినప్పుడే నువ్వు అక్కడికి వెళ్ళిపోతే బాగుండేది. పోనీలే, ఎప్పటికైనా నిర్ణయించావు. ఆ మాటకి మరింత బిగుసుకుపోయింది. నీకెలా తెలుసు ఇవన్నీ అని అడిగింది. ఎలా ఉంది? ఇంకా తెలుసు. నీ కన్న కూతురికి అమరేంద్రుడు, దేవేంద్రుడు కావాలని వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టడం కూడా తెలుసు. ఏదో నాటికి నీకు ఈ బుద్ధి రావాలని కోరుకుంటూ ఉండేవాడిని అంటూ ఆగాడు. అవును, అందుకే నువ్వు నా పేర ఆనాడు డిపాజిట్ చేసిన డబ్బు మాత్రం పట్టుకుపోతున్నాను. నీ మేడ నువ్వే తీసుకో, తీసుకో, తప్పకుండా తీసుకో. వెళ్ళి ఆ పిల్లలందరినీ పైకి తీసుకొచ్చి నీ జన్మ చరితార్థం చేసుకో అంటూ బయటికి వెళ్ళిపోయాడు నందన్రావు. చిన్న సూట్ కేసుతో బస్ దిగిన పావని ప్రభాకరం ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో పిల్లలెవ్వరూ లేరు. పద్మినికి ఒంట్లో బాగాలేదని తెలిసి చూడటానికి వెళ్ళి సెలవులే కనుక అక్కడే ఉండిపోయారు. సావిత్రి కూడా ఒక పూట ఉండి పిల్లల్ని తీసుకొచ్చేద్దామని వెళ్ళింది. పావనిని చూసి నిర్ఘాంతపోయాడు ప్రభాకర్ రావు. నేను ఇక్కడే ఉండిపోయి పిల్లల్ని చూసుకుంటాను. సావిత్రికి మంచి సంబంధం కుదరగానే పెళ్లి చేసేద్దాం, మీకేం అభ్యంతరం లేదు కదా అని సూటిగా అడిగేసరికి తబ్బిబ్బైపోయాడు ప్రభాకర్ రావు. కొన్ని క్షణాలు అలాగే చూసి, పావని, ఆనాడు నువ్వే వెళ్ళావు, ఈనాడు నువ్వే వచ్చావు. నేను అరవయో పడిలో పడుతున్నాను. ఇంకా కోపతాపాలు ఎందుకు పావని? బ్రతికి ఉన్నన్నాళ్ళు బ్రతకం కదా, నీ ఇష్టం. ఇక్కడే ఉంటా అంటే వద్దు అనే అధికారం నాకు లేదు.
అన్నాడు ప్రభాకర్ రావు. ఆ మాటకి ఎంతో సంతోషించింది పావని. తర్వాత పిల్లలందరూ వచ్చి పావనిని చూసి ఆశ్చర్యపోయారు. సావిత్రితో చెప్పింది, నేను పిల్లలందరినీ చూసి వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని నిర్ణయించుకుని నీ తండ్రికి తోడుగా ఉండడానికి ఇక్కడికి వచ్చేసాను. నా బాధ్యతల్ని నేను నిర్వర్తిస్తాను అని చెప్పింది. దాంతో ఆ మాటకి ఎంతో సంతోషించింది సావిత్రి. కొన్నాళ్ళకి ఒక మంచి సంబంధం చూసి సావిత్రికి వైభవంగా పెళ్లి చేశారు. ఆ తర్వాత పిల్లల్ని కూడా చదివించి వాళ్ళని పైకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా మంచి సంబంధాలు చూసి వివాహం చేసింది ఎంతో ఓర్పుతోటి నేర్పుతోటి పావని. ఆ తర్వాత ప్రభాకర్ రావుతోటి ఆమె జీవితం తను అనుకున్న ఆనందాన్ని పొందడమే కాకుండా అతనికి కూడా వృద్ధాప్యంలో ఎంతో సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వగలిగింది పావని. నందన్రావు కూడా పావనికి తెలియకుండా ఇక పావని దగ్గరుంటే తన బతుకు సుఖంగా సంతోషంగా సాగనీయకుండా కోర్టులు కేసులు అంటూ బాధ పెడుతుందని, అసలు సౌజన్య బ్రతికి ఉన్నది అన్న సంగతే తెలియనీయకుండా హైదరాబాద్ వెళ్ళిపోతాడు నందన్రావు. అక్కడ సౌజన్యతో కొడుకుతోటి ఎంతో ఆనందంగా ఆ ఆనందాన్ని పావనికి తెలియచేయకుండా గుట్టుగా గడుపుతాడు నందన్రావు. ఆకాశగంగ భువికి దిగొచ్చినట్టు పావనిలో మార్పు ప్రభాకర్ రావుని ఎంతో తృప్తి పడేలాగా చేసింది ఆ వృద్ధాప్యంలోనైనా. కథ సమాప్తం. కథ సుఖాంతం. ఇటువంటి నవలలు మీకు కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడగానే లైక్ చేయండి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారు కదూ. Thank you very much my dear friends.